హాయ్ అండి, నమస్తే. Welcome back to Swathi Kitchen. నేను మీ స్వాతిని. ఈరోజు మన ఛానల్లో రోడ్ సైడ్ బండి మీద అమ్మే మెత్తటి పకోడీని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. వింటర్లో, రైనీ సీజన్లో ఎక్కువ స్నాక్స్ తింటాం కదా, ఆ టైంలో ఇలా పకోడీ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పళ్ళు లేని ముసలి వాళ్ళు సైతం ఈజీగా తినేస్తారు. పిల్లలు, పెద్దలు ఎవరైనా ఇష్టంగా తినేయాల్సిందండి. చేసుకోవడం కూడా చాలా సింపుల్గా ఉంటుంది. జస్ట్ ఒక పది నిమిషాల టైం ఉంటే చాలు, ఈ స్నాక్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ఈ పకోడీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్లోకి వన్ కప్పు వరకు ఆనియన్స్ తీసుకోవాలండి. ఈ పకోడీకి ఆనియన్స్ నిలువుగా కట్ చేసుకోవద్దు, అడ్డంగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాతకి ఒక మూడు వరకు పచ్చిమిరపకాయలని సన్నగా తరిగి వేసుకోవాలి. ఇందులో ఎండుకారం ఏం వాడమండి, అందుకనే పచ్చిమిరపకాయలు టేస్ట్ సరిపోయాన్ని వేసుకోండి. అలాగే హాఫ్ ఇంచ్ వరకు అల్లంని గ్రేట్ చేసుకొని వేసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. పావు టీ స్పూన్ వరకు వాముని కొద్దిగా క్రష్ చేసి వేసుకోవాలండి. అలాగే ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకుని మంచిగా కట్టుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి కొత్తిమీర, రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకోండి. పావు టీ స్పూన్ వరకు వంట సోడా అంటారు కదండి, ఆ వంట సోడా వేసుకోవాలి. ఇందులో వంట సోడా అనేది మస్ట్ అండ్ should అండి, ఖచ్చితంగా వేసుకోవాల్సిందే. ఆ తర్వాతకి ఒకసారి బాగా ఆనియన్స్కి పట్టేటట్టు ఒకసారి బాగా మ్యాష్ చేసుకొని కలిపేసుకోండి. ఆ తర్వాతకి వన్ కప్ వరకు శనగపిండి వేసుకోవాలండి. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్కి ఆయిల్ని గోరువెచ్చగా చేసుకొని వేసుకోండి. ఇలా ఆయిల్ వేయడం వల్ల పకోడీ చాలా టేస్టీగా అండ్ సాఫ్ట్ కూడా వస్తాయి. ఆ తర్వాతకి ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ని పోసుకుంటూ వీడియో క్లిప్లో చూపించిన విధంగా కలిపేసుకోవాలండి. ఈ పకోడీకి గట్టిగా కలపకూడదు, కొద్దిగా జారుడుగా ఉండాలన్నమాట. చూసారు కదా వీడియో క్లిప్లో, ఈ విధంగా కొంచెం జారుడు కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా కలుపుకొని పక్క పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడానికి ఒక కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాతకి కొంచెం కొంచెం తీసుకొని వీడియో క్లిప్లో చూపించిన విధంగా పకోడీలాగా వేసుకోవాలి. ఈ పకోడీకి ఆయిల్ అనేది మరీ ఎక్కువ హీట్ అయి ఉండొద్దు, అలానే తక్కువ హీట్ అయి ఉండొద్దండి. ఎక్కువ హీట్ అయితే తొందరగా కలర్ వచ్చేస్తాయి, తక్కువ హీట్ అయితే ఆయిల్ మొత్తం అబ్జర్వ్ చేస్తాయి అన్నమాట పకోడీ. సో అందుకనే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మీడియం హీట్ అయిన తర్వాత మాత్రమే పకోడీలాగా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న పకోడీని అటు ఇటు కదుపుకుంటూ ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ కలర్ ఏం రావాల్సిన అవసరం లేదు, లోపల వరకు చక్కగా ఉడికిపోతే సరిపోతుందన్నమాట. ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు అటు ఇటు కదుపుకుంటూ ఉంటే చక్కగా ఫ్రై అయిపోతాయండి. ఇలా ఫ్రై అయిన వాటిని తీసేసుకొని మరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇదే విధంగా మిగతా పిండి మొత్తాన్ని చిన్న చిన్న పకోడీలుగా వేసుకోవాలి. ఆ తర్వాతకి వీటిని ఆయిల్లో వేయించుకున్న కరివేపాకు అండ్ పచ్చిమిరపకాయలతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే టమాటో కెచప్తో కానీ తినొచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఫేవరెట్ స్నాక్ అయిపోతుంది అనమాట. సో ట్రస్ట్ మీ అండి, ఒకసారి నేను చెప్పిన ప్రాసెస్లో ఈ మెత్తటి పకోడీని ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ నాతోటి కామెంట్స్లో తెలియచేయండి.
మరొక స్నాక్ రెసిపీని చూపిస్తున్నానండి. సాయంత్రం పూట టీ టైం స్నాక్గా తినొచ్చు. ఈ స్నాక్స్ని ఒకసారి చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. పిల్లలు స్కూల్ నుండి రాగానే కానీ ఎప్పుడైనా మనం బయటికి ట్రావెలింగ్ చేసేటప్పుడు కూడా ఈ స్నాక్స్ తీసుకువెళ్ళవచ్చు. మరి ఎలా చేసుకోవాలనేది చూసేద్దాం రండి. ఈ స్నాక్స్ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్లోకి వన్ కప్పు వరకు మైదా పిండిని జల్లించుకొని తీసుకోండి. ఇక్కడ కప్పు వరకు నేను బాగా ట్యాప్ చేసి తీసుకున్నానండి. అలాగే ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు వాము వేసుకోవాలి. వాముని కొద్దిగా క్రష్ చేసి వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుందండి. ఆ తర్వాత ఇందులోకి రుచికి సరిపోయేంత ఉప్పు వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలండి. ఇన్ కేస్ మీ దగ్గర నెయ్యి లేకపోతే ఫ్లేవర్లెస్ ఆయిల్ని కొద్దిగా గోరువెచ్చగా చేసుకుని కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాతకి ఒకసారి పిండిలోకి బాగా కలిపేసుకోవాలి. మనం పిండిని పిడికిలతో పట్టి చూస్తే ముద్దలాగా అవ్వాలన్నమాట. ఆ తర్వాతకి ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ని పోసుకుంటూ మనం చపాతీ పిండి కలుపుతాం కదండి, అలా టైట్గా కలిపేసుకోండి. ఆ తర్వాతకి కొద్దిగా నెయ్యి వేసుకొని మూత పెట్టుకొని కనీసం పదిహేను నుండి ఇరవై నిమిషాల పాటు అయినా రెస్ట్ ఇవ్వాలి. ఇక్కడ నేనైతే ఒక ట్వంటీ మినిట్స్ వరకు రెస్ట్ ఇచ్చానండి. చూసారు కదా, పిండి కూడా చాలా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు ఈ పిండి తీసుకొని మరొకసారి కలిపేసుకోండి. ఇలా ఒక జస్ట్ టూ త్రీ మినిట్స్ కలిపామంటే పిండి కూడా చక్కగా సాఫ్ట్ అయిపోతుంది. ఆ తర్వాతకి ఈ పిండిలో నుండి కొంచెం కొంచెం పార్ట్స్ చేసుకొని వీడియో క్లిప్లో చూపించిన విధంగా చపాతీ పీటకి చపాతీ కర్రకి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని చపాతీలాగా ఒత్తేసుకోవాలి. అంతా ఈవెన్గా ఒత్తేసుకోవాలండి. ఇక్కడ మందం ఉండద్దు, మళ్ళీ అలానే పలసగా ఉండద్దు అనమాట. వీడియో క్లిప్లో చూపించిన విధంగా దలసరిగా ఉంటే సరిపోతుంది అనమాట. చూసారు కదా, ఇంత దలసరిగా ఉండాలి. ఇప్పుడు నైఫ్తో కానీ లేదా పిజ్జా కట్టర్ ఉంటుంది కదండి, పిజ్జా కట్టర్తో అయినా మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. డైమండ్ అయినా రెక్టాంగిల్ అయినా ట్రయాంగిల్ మీ ఇష్టం అండి. ఇక్కడ నేనైతే ట్రయాంగిల్లో కట్ చేస్తున్నాను. వీడియో క్లిప్లో చూపించిన విధంగా కట్ చేస్తే మనకి మంచిగా ట్రయాంగిల్ షేప్ వస్తుందండి. ఇలా చేసేసుకుని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇదే విధంగా మిగతా చిప్స్ కూడా చేసేసుకొని మూత కానీ లేదా ఒక పొడి క్లాత్ వేసుకొని కవర్ చేసుకోండి. పిండి పైన ఆరొద్దనమాట. చిప్స్ ఆరిపోతే సరిగా వేగిపోవు, గట్టిగా అవుతాయి, విరిగిపోతుంటాయి. ఆ తర్వాతకి పక్క పెట్టుకొని డీప్ ఫ్రై కోసం ఒక కడాయిలోకి ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాతకి ఈ చిప్స్ మొత్తం వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు కదపకుండా అలా వదిలేసేయండి. వాటంతటా అవే తేలుతూ వస్తాయండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అటు ఇటు కదుపుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్కి వచ్చేంతవరకు క్రిస్పీగా ఫ్రై చేసుకోండి. ఇలా జస్ట్ ఒక నాలుగైదు నిమిషాల పాటు ఫ్రై చేస్తే మంచిగా కలర్లోకి వస్తాయండి.
ఇలా గోల్డెన్ బ్రౌన్కి వచ్చిన తర్వాతకి తీసేసుకొని మరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇదే విధంగా అన్ని చిప్స్ని వేయించుకొని చల్లారిన తర్వాతకి ఒక ఎయిర్టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే మనకి నెల రోజుల వరకు ఈ చిప్స్ అనేది నిల్వ ఉంటాయండి. ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చినా లేదా పిల్లలు ఎప్పుడైనా స్నాక్స్ అడిగినా కూడా క్విక్గా చేసి పెట్టవచ్చు అనమాట. చాలా సింపుల్గా ఉంటుందండి, ఎక్కువ టైం ఏం పట్టదు. జస్ట్ ఒక పది నిమిషాల టైం ఉంటే చాలు, ఈ చిప్స్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో చేస్తే కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయండి. సో అందుకని ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ నాతోటి కామెంట్స్లో తెలియజేయండి.
పిల్లలు ఎంతో ఇష్టంగా తినే బ్రెడ్ కట్లెట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. కేవలం ఇంట్లో ఉండే బ్రెడ్ ఆలుతోటే టేస్టీగా ఇలా స్నాక్స్ చేసి పెట్టండి. ఇంట్లో పిల్లలైనా పెద్దలైనా ఒకటికి నాలుగు తినేస్తారు. ట్రస్ట్ మీ అండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ముందుగా ఈ కట్లెట్ ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేను మూడు వరకు బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నానండి. ఇక్కడ నేను మిల్క్ బ్రెడ్ తీసుకున్నాను, మీ ఇష్టం, మీరు ఏదైనా తీసుకోవచ్చు. ఇప్పుడు బ్రెడ్కి బ్రౌన్ పార్ట్ ఉంటుంది కదా, బ్రౌన్ పార్ట్ మొత్తాన్ని కట్ చేసుకోండి. ఆ తర్వాతకి వీడియో క్లిప్లో చూపించిన విధంగా బ్రెడ్ మొత్తాన్ని తుంచేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఆ తర్వాతకి ఇందులోకి వన్ కప్ వరకు పొటాటో పేస్ట్ వేసుకోవాలి. ఆలూని ముందుగానే ఉడికించుకొని మెత్తగా మ్యాష్ చేసుకొని తీసుకోవాలండి. అలాగే ఇందులోకి సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయలు, సన్నగా తరిగి పెట్టిన కొత్తిమీర, సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోండి. అలాగే ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలండి. పావు టీ స్పూన్ వరకు ధనియా పౌడరు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్ వేసుకోండి. ఆ తర్వాతకి ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. అలాగే ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఇప్పుడు అంతా బాగా కలిసేటట్టు బాగా కలిపేసుకోవాలి. బ్రెడ్ చిన్న చిన్న ముక్కలుగా ఉంటుంది కాబట్టి కలవడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుందండి. అందుకనే వీడియో క్లిప్లో చూపించాను కదా, ఈ విధంగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఎక్కువ ప్రెస్ చేస్తే బ్రెడ్ కూడా చక్కగా కలిసిపోతుంది. ఇన్ కేస్ మీకు పిండి లూజ్ అనిపిస్తే మరొక బ్రెడ్ ముక్క కూడా వేసుకోవచ్చు అనమాట. ఇన్ కేస్ మీకు పిండి గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ చేతికి తడుపుకొని పిండి మొత్తాన్ని కలిపేసుకోండి. వీడియో క్లిప్లో చూపించాను కదా, ఈ టెక్చర్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్న దాన్ని మూత పెట్టుకొని పక్క పెట్టుకోండి. మరొక బౌల్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు మైదా పిండి తీసుకోవాలండి. అలాగే ఇందులోకి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు వాటర్ పోసుకొని ఎక్కడ లంప్స్ ఏం లేకుండా పేస్ట్ లాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న దాన్ని పక్క పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపెట్టుకున్న ఆలు మిశ్రమం ఉంది కదండి, ఆ దాంట్లో నుండి కొంచెం కొంచెం తీసుకొని సిలిండర్ షేప్లో వచ్చేటట్టు ఒత్తేసుకోవాలి. మీకు షేప్ అనేది మీ ఇష్టం అండి, ఏ షేప్లోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే సిలిండర్ షేప్లో చేస్తున్నాను.
ఇలా చేసుకున్న దాన్ని మైదా పేస్ట్లోకి డిప్ చేయాలండి. చక్కగా తడిసిపోయిన తర్వాతకి బ్రెడ్ క్రమ్స్లోకి డిప్ చేసుకోవాలి. డబల్ కోటింగ్ వేయండి, అప్పుడు మనకి క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇన్ కేస్ మీ దగ్గర బ్రెడ్ క్రమ్స్ లేకపోతే బ్రెడ్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ లాగా పట్టుకోవచ్చండి. దాన్ని కూడా బ్రెడ్ క్రమ్స్గా యూజ్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న బ్రెడ్ కట్లెట్ని డీప్ ఫ్రై చేసుకోవడానికి ఒక కడాయిలోకి ఆయిల్ పోసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మాత్రమే ఈ బ్రెడ్ కట్లెట్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాతకి స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని నిదానంగా అటు ఇటు అనుకుంటూ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. పైన బ్రెడ్ టెక్చర్ ఉంటుంది కాబట్టి తొందరగా కలర్ వస్తాయండి. అందుకనే లోపల వరకు చక్కగా ఉడకడానికి ఒక ఏడెనిమిది నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇలా నిదానంగా ఫ్రై చేస్తే మంచి కలర్లోకి వస్తాయి, క్రిస్పీగా కూడా ఉంటాయి అన్నమాట. ఇలా ప్రిపేర్ చేసుకున్న బ్రెడ్ కట్లెట్ని టమాటా కెచప్తో సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. వీలైతే మీరు గ్రీన్ చట్నీతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. అంతే అండి, సింపుల్గా పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తినే బ్రెడ్ కట్లెట్ రెడీ. సో ఇంకెందుకు ఆలస్యం, నేను చూపించిన ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ నాతోటి కామెంట్స్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ తోటి షేర్ చేసుకోండి. ఇలాంటి క్విక్ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం స్వాతి కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching friends.